వాళ్ళిద్దరూ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, లక్షల్లో జీతాలు వదిలేసి జంతు ప్రేమికులుగా మారారు. జంతు ప్రేమికులకు ఎలాంటి ఇంట్రెస్ట్ చూపి చూపిస్తున్నారు అనే అంశంపై ప్రస్తుతం మనతో మాట్లాడడానికి వారు సిద్ధంగా ఉన్నారు. మేడం చెప్పండి, అంటే ఈ ఉద్యోగం చేస్తూ ఈ జంతువుల పైన ఎలాంటి ఇంట్రెస్ట్ కల్పించారు, ఎందుకు ఈ థాట్ వచ్చింది మీకు?
మా వారు గుజరాత్లో జాబ్ చేసేవాళ్ళండి, సిరామిక్ కన్సల్టెంట్గా. తర్వాత మా ఇంట్లో డాగ్స్ ఉండేవి, ఒక టూ త్రీ డాగ్స్ ఉండేవి. మా బాబుకి ఇష్టమని యాక్చువల్గా తీసుకున్నాము. తర్వాత అది నా ఇష్టంగా మారిపోయింది. దాని పేరు వల్లి, శ్రీ అని రెండు డాగ్స్ ఉండేవి. వా తర్వాత హెల్త్ కారణాల వల్ల శ్రీ అనేది చనిపోవడం జరిగింది. శ్రీ అనే డాగ్ పెట్ అది చనిపోవడం జరిగితే తర్వాత ఇంకా తిరిగిన ప్లేస్లో ఉండలేక ఏదైనా ఆవులు ఏదైనా మనం చేద్దామనే ఉద్దేశంతో కరోనా టైంలో ఇక్కడికి వచ్చి, ఇది మా ఊరు జోగిపేట అండి, ఇది స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా ఆవులు ఆవులకి ఇక్కడ సగే సరైన అవగాహన లేక, ఆవు పాలకి విలువ తెలవక అందరూ బఫ్ బర్రెల పా బర్రె పాలే కావాలని అడగడంతో నాలుగు బర్రెలను తీసుకోవడం జరిగింది. తర్వాత తర్వాత ఆవులు బర్రెలు అన్నీ తీసుకోవడం జరిగింది. మా దగ్గర అన్ని రకాల జాతుల ఆవులు ఉన్నాయండి. కాంక్రీజ్, గిర్రు, సైవాలు ఉన్నాయి రెండు మూడు. ఇక్కడ డబ్బుల కన్నా ముఖ్యమైనది తృప్తి అండి. ఈ దాంట్లో మాకు చాలా తృప్తి ఉంటుంది. అసలు ఇంట్లో ఉండబుద్ధి అవ్వదు. ఎప్పుడెప్పుడు ఇక్కడ మా క్షేత్రానికి, వ్యవసాయ క్షేత్రానికి వద్దామా, వీటిని చూద్దామా, ఆవులని, గోవులని, దూడలు అన్నీ ఎదురు చూస్తూ ఉంటాయి మా గురించి. అందరూ కూడా నేను చెప్పేది ఒకటే, పొలం ఉంటే ఒక ఆవును తీసుకోండి, ఒక్క ఆవును తీసుకోండి, ఇంటికి తగ్గ పాలన అది ఇస్తుంది, పేడ ఇస్తుంది, మూత్రం ఇస్తుంది. ఆ పేడతో పిడకలు చేసుకోండి, అది ఆ ధూపం వేసుకోండి, ఆ వాతావరణం అంతా వేరే, ఆ వాతావరణమే వేరుంటుంది. ఆవున్న దగ్గర చాలా పాజిటివ్ వైబ్రేషన్స్, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది.
ఎన్ని రకాల జంతువులు మన దగ్గర ఇక్కడ ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతం? ఏ ఏంటి
మేము మా దగ్గర ఇప్పుడు జంతువులు అంటే అన్ని రకాల జంతువులు ఉన్నాయండి. ఆవులు ఉన్నాయి, బర్రెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, బాతులు ఉన్నాయి, కోళ్ళు ఉన్నాయి, డాగ్స్ పెంచుతాము. ఇప్పుడు మనము అక్కడ అన్ని లక్షల జీతాలు వదిలేసేది అంటే మేము బేసికల్గా జంతు ప్రేమికులము. మన జంతువులు అంటే చాలా ఇష్టము. మళ్ళీ మనకు న్యాచురల్ ఫార్మింగ్ చేయాలి, న్యాచురల్గానే అన్ని ప్రోడక్ట్స్ మనం పండియాలి అని చెప్పేసి మేము ఒక కార్యం అనుకున్నాము. దానికి ఆవులు కంపల్సరీ, గోమాత అనేది కంపల్సరీ. గోమాత లేకపోతే మన భూమి లేదు. గోమాత నుంచి వచ్చే ప్రోడక్ట్స్లో పేడ, మూత్రము, వాటి మజ్జిగ, వాటితోటే మేము మా ఇప్పుడు మా పశువుల గ్రాసం కానీ, ఇప్పుడు కా వరి కానీ, గోధుమ కానీ, జొన్న కానీ, ఎలాంటి పంటలైనా సరే మేము గోమాత ఆశీస్సులతోటే పండిస్తున్నాం మొత్తము. ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ మేము zero pesticides, zero fertilizer, go ఆధారిత వ్యవసాయం మనం కంప్లీట్గా. మళ్ళీ ఇంకొక మా కాన్సెప్ట్లో మా ఒక మోరల్ ఏంటంటే ప్రొడ్యూసర్ టు కన్జ్యూమర్. ఇప్పుడు మేము ప్రొడ్యూస్ ఉత్పత్తి చేసేవాళ్ళం, మేము మా నుంచి డైరెక్ట్గా కన్జ్యూమర్కి వెళ్ళాలి ప్రతి ఒక్క ప్రోడక్ట్, మధ్యలో ఎవరు మీడియేటర్స్ కానీ లేకుండా. అప్పుడైతేనే మనం తక్కువ రేట్లో కన్జ్యూమర్కి వెళ్తుంది, మళ్ళీ రైతు కూడా లాభపడతాడు, కన్జ్యూమర్ కూడా హెల్తీ ఫుడ్ తింటాడు. యాభై నుంచి అరవై సంవత్సరాల ఓల్డ్ విత్తనాలని మన నాటు దేశీ విత్తనాలు, మన హైబ్రిడ్ విత్తనాలు కాదండి, అవి కూడా మేము జీరో పెస్టిసైడ్స్, జీరో ఫర్టిలైజర్స్ తోటే పండిస్తున్నాము. అవి కూడా ఇంకా వన్ మంత్లో అవి కూడా లాంచ్ అయిపోతాయి. ఆల్రెడీ మొక్కలు పెరిగేసాయి. ఆ ప్రోడక్ట్స్ వచ్చిన తర్వాత మాకు సంబంధించినంత వరకు మేము ఎంత చేయగలుగుతామో సొసైటీకి అంతగా న్యాచురల్ ప్రోడక్ట్స్ తోటే అందరికీ హెల్త్ మంచిగా ఉంచాలని చెప్పేసి మా ఉద్దేశం. అది అబౌవ్ సిక్స్టీ థౌజండ్ వరకు మినిమంగా వస్తుంది మనకి. పాల ఉత్పత్తులు ఉన్నాయి, యాజ్ వెల్ యాజ్ ఏంటంటే మనం జీరో ఫర్టిలైజర్స్ అంటే పెట్టుబడి లేని వ్యవసాయం, జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ అంటారు దీన్ని. మనము పెట్టుబడి లేకుండా వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి దాంట్లో నుంచి కూడా మాకు మంచిగానే సేవ్ అవుతున్నాయి. ఎలాంటి రోగాలు లేకుండా, ఎలాంటి పురుగు మందులు చల్లకుండా ఉంది కాబట్టి మాకు ఇప్పుడు డైరీ ఫామ్ నుంచి అయితే ఒక అబౌవ్ ఫిఫ్టీ థౌజండ్ వరకు మాకు ఈజీగా ఇన్కమ్ వస్తుంది వాటి ప్రోడక్ట్స్లో నుంచి. మనం వ్యవసాయంలో నుంచి వచ్చేది అది అదనంగా ఉంటుంది మనకు.